అందరికీ నమస్తే, నేను మీ దేవిక. ఎట్లున్నారు? మంచున్నారు కదా? నేనైతే జబర్దస్తున్నా. ఇయాలటి బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఇక ఇయాలటి నుంచి అయితే హైదరాబాద్లో బోనాలు అయితే షురువైనాయి. గోల్కొండలనైతే పోతరాజుల ఆటలు, శివసత్తుల శిగాలైతే మస్తుగా అయినాయి పొండ్రి. గాడ జనాలు కూడా మస్తు మంది వచ్చిర్రు. గాడికైతే మా సీనుగాడు పోయిండి. ఇయాల ఏమేమి ముచ్చట్లు పట్టుకొచ్చిరో మీరు కూడా చూసేర్రి.
గోల్కొండ అనబడే ఒకప్పటి గొల్లకొండ ప్రాంతంలో మనం ఉన్నాం. బోనాల పండుగ ఆషాఢం వచ్చిందంటే బోనాల పండుగ అయితే ఇక్కడ పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలు, హైదరాబాద్లో ఉండే నలుమూలలో ఉండే ప్రజలైతే ఇక్కడికి చేరుకుంటున్నారు. సో మనం గోల్కొండ ఫోర్ట్లు ఇక్కడ పైన ఉన్నాం. మనం చూస్తున్న విజువల్స్ కింద నుంచి మీది వరకు 500 మెట్ల వరకు భక్తులు, వృద్ధులు అయినప్పటికీ కూడా వాళ్ళు చాలా ఉత్సాహంతో అమ్మవారి దర్శనం కోసం అయితే వస్తున్నటువంటి పరిస్థితి. పోలీసులు ఎక్కడికక్కడ వాళ్ళను కట్టుభద్రతలు, భద్రతల్ని చూసుకుంటున్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు కులీ కుతుబ్ షాహీ కాలం నుంచి కూడా ఇక్కడికి జాతర జరుపుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్న జగదాంబిక దేవత చాలా గొప్ప మహిమగల తల్లి. కులీ కుతుబ్ షాహీ కాలం నుంచి కూడా ఇక్కడికి భక్తులు చేరుకొని పెద్ద ఎత్తున మొక్కులు చెల్లించుకుంటున్నటువంటి పరిస్థితి. అదే కాలక్రమేణా అక్కడ లంగర్ హౌస్ నుంచి అమ్మవారికి ప్రభుత్వ తరఫు నుండి పట్టు వస్త్రాలు తీసుకొని వచ్చి అమ్మవారికి బోనం సమర్పించిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోనాలు జరుపుకుంటూ ఉంటాం. మొదటి రోజే ఈ విధంగా ఉందంటే రానున్న రోజుల్లో ఎంత క్రౌడ్ ఉంటుందో కూడా మనం చెప్పుకోవచ్చు. అన్న నమస్తే, ఎక్కడి నుండి వచ్చిన,
నమస్తే అన్న, నేను చార్మినార్ అన్న, హరిబౌలి.
ఎప్పటి నుండి వస్తున్నా
నేను ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా వస్తానన్న, బోనాలు చూడడానికి ఖచ్చితంగా వస్తా.
అన్న?
golconda bonalu, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి bonalu అండ్ మనం ఉండే చార్మినార్లో ఘనంగా జరుపుకునే లాల్ దర్వాజా అండ్ అక్కన మాదన్న గుడిది ఖచ్చితంగా.
సో ఎట్లా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు ఈ పండుగని?
అన్న కొత్తగా చెప్పాల్సిందంటూ ఏం లేదన్న, ప్రతి ఏడాది జరుపుకునేటట్టే bonalu తెలంగాణ అసలైన పండుగ కాబట్టి ప్రతి ఇంట్లో అందరూ జరుపుకునేటట్టే చాలా సంతోషంగా ఫ్యామిలీతో కలిసి అందరూ వేరే ఊర్లో నుంచి కూడా అందరూ వచ్చి ఖచ్చితంగా ఇక్కడ సంతోషంగా జరుపుకుంటారు అన్న.
సో గవర్నమెంట్ మీకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని, సదుపాయాలన్నీ కల్పించిందన్న?
టు బి ఆనెస్ట్ అదైతే ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ జరుగుతుందన్న. ప్రతి గవర్నమెంట్ అందరు చేసేదే అది. అంటే ఒక గవర్నమెంట్ చేసి ఇంకో గవర్నమెంట్ చేయదు అని కాదు కాబట్టి ప్రతి గవర్నమెంట్ అన్నీ జరుగుతుంది. బట్ అన్నీ 100% అంటే డౌట్ఫుల్ అది. ఎక్కడో చిన్న కొన్ని ఉంటాయి ఇష్యూస్, కాకపోతే అది మనం ఓకే అడ్జస్ట్ చేస్తూ ఇంకా ముందుకు వెళ్ళాల్సిందే అది.
సో మీరు పలారం బండి కానీ బోనాలు కానీ తీస్తారా?
మాది నేను యాజ్ చెప్పాను, నేను ఉండే చార్మినారు పలారం బండి కాదు కానీ మన ఇంట్లో నుంచి అయితే బోనం ఖచ్చితంగా అక్కన మదన అండ్ పోచమ్మ మహంకాళి గుడికి అయితే ఖచ్చితంగా వెళ్తుంది.
ఎప్పటి నుండి వస్తున్నారు ఇక్కడికి?
గత కొన్ని సంవత్సరాలుగా వస్తున్నాం. బోనం తీసుకొని వెళ్ళాం. ఈసారి ఫస్ట్ టైం తీసుకెళ్ళడం. నాతో పాటు చాలామంది వచ్చారు భక్తులు. మంచి జరిగినాయి, మంచిగా అనిపించింది.
అన్న, ఇప్పుడు ఈ గోల్కొండకి మీరు ఎప్పటి నుండి వస్తున్నారు?
మేము ఎవ్రీ ఇయర్ వస్తామండి. ఎందుకంటే కుమ్మర్ల తొలి బోనము గోల్కొండలో మొదట ఎక్కుతుంది కాబట్టి మేము కుమ్మర కులస్తులం కాబట్టి ముందే వస్తాం మేము. మాకు అనిల్ కుమార్ అన్న గారు ఆధ్వర్యంలో మంచిగా చక్కగా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈసారి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కొండా సురేఖ గారు కూడా 26 crore rupees sanction చేయడం చాలా ఆనందదాయకం.
ఇక్కడ ఏర్పాట్లన్నీ ప్రభుత్వం తరపు నుంచి మంచిగా ఉన్నాయన్న సదుపాయాలు?
ఇప్పటివరకు అయితే చాలా బాగున్నాయండి. లాస్ట్ టైం కొన్ని గ్యాప్స్ ఉన్నాయని మనం టీవీలో చూడడం జరిగింది. కాకపోతే ఈసారి ఆ గ్యాప్స్ కూడా కవర్ అయిపోయినాయని నేను అనుకుంటున్నాను. చాలా బాగుంది.
ఈ గోల్కొండ బోనాలు అంటే ఒక చరిత్ర కదా, ఈ గోల్కొండ బోనాలకు ప్రత్యేకత ఏంటి? ఈ గోల్కొండ బోనాల గురించి ఏం చెప్తారు?
గోల్కొండ బోనాలు అంటే మొదటి నుండి అమ్మవారు మన జగదాంబిక మాత గారు కోరిన కోరికగానే తీరుస్తారని చెప్పేసి, ఎందుకంటే అప్పుడు మన నైజాం ప్రభుత్వం ఉన్నప్పటి నుండి కూడా మనది అంటే మన ఇప్పుడు బోనం ఫస్ట్ అమ్మవారికి ఎక్కిస్తే మన హిందువులందరూ కూడా మంచిగా ఆనందపడతారు, మన రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది అని చెప్పేసి ఒక నమ్మకం కాబట్టి మనం ప్రతిసారి ఇది జరుపుకుంటాం.
నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే అమ్మ, నా పేరు దేవేందర్ యాదవ్. నేను సన్ సిటీ హైదర్షాకోటలో ఉంటా.
ఓకే, సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా ఘటం చేస్తున్నారు సార్?
నేను 5 సంవత్సరాల అప్పటి నుంచి అమ్మవారికి ఘటము ఫస్ట్ వారం ఘటం తీస్తాను. మూడో వారము bonalu, అమ్మవారు ఎల్లమ్మ కళ్యాణము, పటము, bonalu తీస్తాను.
ఓకే, సో ఇప్పుడు మీరు ప్రతి సంవత్సరం ఇలాగే ఘటమే తీసుకొస్తారా లేదా బోనాలతో అట్లా?
ఫస్ట్ వారం ఘటం తీసుకొస్తాము, మూడో వారం bonalu చేస్తాము, అమ్మవారి కళ్యాణం చేస్తాం.
ఓకే, సో ఈ బోనాలు అనేటివి ఆదివారం, ప్రతి ఆదివారం అనేది జరుగుతుంటది. సో ఎన్ని వారాలు జరుగుతాయి సార్ ఇట్లా?
బేస్తారము ఆదివారము, 9వ వారం లాస్ట్ అమాస కథమే.
ఓకే, సో ప్రతి ఏటా చాలా భక్తులతో గోల్కొండ కిలా అనేది కిటకిటలాడుతుంటది. సో ఈసారి కూడా మీ అంచనా ప్రకారం ఎంత జనాభా వచ్చే ఉన్నది సార్?
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఇంకా చాలా పెద్ద ఎత్తున వచ్చారు జనాలు.
ఓకే, సో ఈ సంవత్సరము జాగ్రత్తలు ఎలా తీసుకున్నారు గవర్నమెంట్ నుంచి?
చాలా బాగా తీసుకున్నారమ్మా. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా బాగా తీసుకున్నారు.
ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు బోనాల పండుగని?
బోనాల పండుగ చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇక్కడ భక్తులందరూ వర్షాలు బాగా పడాలి, తర్వాత రోగాలు అనేటువంటి స్ప్రెడ్ కావద్దు అనేటువంటి ఉద్దేశంతో భక్తులంతా అమ్మవారిని వేడుకుంటున్నారు. కాకపోతే బోనాల్లో మన కల్చర్లో ఏముందంటే బోనాల పండుగ రోజు గ్రామ దేవతల యొక్క పూజారులు కుమ్మరులుగా వ్యవహరించే వాళ్ళు. కానీ ఇప్పుడు అది అఫీషియల్గా లేనందువల్ల కుమ్మరులు పూజారులుగా ఉండట్లేదు. అసలైతే మనకు అఫీషియల్గా లేదు కానీ యాక్చువల్గా ఏంటంటే కుమ్మరులు పూజారులు ఉంటారు, సాకలోళ్ళేమో ఈ గుడిలకు రంగేస్తారు. అది మొదటి నుంచి ఉన్నటువంటి ఆచారము. దాన్ని అఫీషియల్గా చేసి ఆ ఆచారాన్ని పాటించాలని నా యొక్క విన్నపం. అనేటువంటిది కంపల్సరీగా మట్టి కుండలోనే తీసుకురావాలి. అది ప్రకృతికి మంచిది, పర్యావరణానికి మంచిది. తర్వాత అమ్మవారు కూడా మీ bonalu స్వీకరించాలంటే మట్టి కుండలోనే మీరు bonalu సమర్పించాల్సి ఉంటుంది.
సరే, ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నారు ఈ పండుగని?
<laughs> అలా అనకుండా మీరు తెలంగాణ యొక్క మహోత్సవం ఇది. తెలంగాణ ప్రజలు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఒక సంస్కృతి పరంగా వస్తున్న మహా పండగ. తెలంగాణ మొదటి ఆషాఢం రోజు శ్రీ జగదాంబికాదేవికి సమర్పించే ఈ bonalu కొన్ని లక్షల కుటుంబాలు సుభిక్షంగా ఉండడానికని మహా ఆశీర్వాద బలం ఇది. ఈరోజు మీరు చూస్తున్న పండగ కొన్ని వందల సంవత్సరాల నుంచి వచ్చిన మహా పండగ. బోనాల పండగ అని అంటే తెలంగాణలో ఉన్న ఆడపడుచులందరూ, అక్కలు, చెల్లెలు, అమ్మలందరూ కూడా 500 మెట్లు ఎక్కుతూ బోనాలని సమర్పిస్తున్నారు అని అంటే ఆ తల్లి ఎన్నెన్ని గొప్ప పనులు చేసినందుకు, వాళ్ళందరికీ ఎంతటి ఆవిడ యొక్క శక్తిని చూపించినందుకు ఈ పండగ ఈరోజు మనందరం ఆనందంగా చేసుకుంటున్నాం. నేను ఒక సాధువుని, సుమారు 30 సంవత్సరాల నుంచి నేను మొదటి ఆషాఢ మాసం రోజు ఖచ్చితంగా వస్తాను. ఈ గొల్లకొండ కిల్లకు వచ్చి జగదాంబికాదేవి ఆశీర్వాద బలం నా చేతుల మీదుగా అమ్మకి బియ్యం పోసి ఆ ఆశీర్వాద బలాన్ని తీసుకొని వస్తాను. ఇలాంటి పండగలు మన తెలంగాణలో ఉన్నందుకు మన గ్రామ దేవతలు అడుగడుగున ఈ పండగల గొప్పతనాన్ని మనము, మన ప్రభుత్వ అధికారులే కానీ పోలీస్ అధికారులే కానీ ఈరోజు ఈ పండగలో భాగస్వామ్యం తీసుకుంటున్న ప్రతి ఆడబిడ్డకి, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకి ఈరోజు బోనాల పండగ శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే మిత్ర, ఈ పండగ 700 సంవత్సరాలు, 800 సంవత్సరాల చరిత్ర. గొల్లకొండ అనంటే జగదాంబికాదేవి ఒకప్పుడు పండగకి నాట్యం చేసేదంట ఇక్కడ. అలాంటి గొప్ప పండగ ఇంకా మనం పాటిస్తూనే ఉన్నామంటే నిజంగా ఎంతో గౌరవంగాను, ఒకంత సంతోషంగాను, ఒకంత మనకి ఇలాంటి గొప్ప గొప్ప పండగలు ఉన్నందుకు ఎంతో ఆనందాన్ని వ్యక్తపరచాల్సిన సమయం ఇది.
అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న పేరు?
శ్రీను.
ఎప్పటి నుండి వస్తున్నారు ఈ పండుగకి? ఇక్కడ గోల్కొండ 15 సంవత్సరాల నుండి వస్తున్నారు.
గత 15 సంవత్సరాలు మేము చేస్తున్నాం.
15 సంవత్సరాల నుండి ఈ వేషధారణతో వస్తున్నారు.
వేషధారంతో.
ఎట్లా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు ఈసారి ఈ పండుగని?
చాలా సంతోషం. నేను కూడా కుమరోళ్ళ పిల్లగాడిని. మా కుమరోళ్ళ కులంలో నేను రావాలని వచ్చిన ఈ 4 సంవత్సరాలు అవుతుంది. గత 4 సంవత్సరాల నుంచి మా కుమరోళ్ళ బోనాలు చేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. అదే కాక మా కుమరోళ్ళ బోనే ఫస్ట్ పోవాలి, మట్టి బోనం అమ్మవారికి సమర్పించుకునేది.
అవును,
అందుకని 4 సంవత్సరాలు
ప్రతి ఏటా ఇలాగే వస్తారా మీరు?
ఇలాగ పోతురా చేస్తాను.
ఈ గంటల తరబడి ఇట్లా డ్యాన్స్ చేస్తుంటారు ఈ వేషధారణతో కదా, కొంచెం మీకు ఏమన్నా ఇబ్బంది కల్పించదా?
నాకు 48 ఏజ్ ఇప్పుడు వరకు అయితే. మామూలుగా ఈ గజ్జలు ఇవన్నీ ఇప్పిందనుకో కూర్చుంటే లేవలేను.
ఓకే.
ఏదైనా గోడ పట్టుకొని కూర్చోవాలి, గోడ పట్టుకొని లేవాలి, మంచం మీద కూర్చోవాలి. గజ్జె కట్టాను అనుకో 48 ఏజ్ నాకు ఎడిపోతుందో తెలియదు. ఓ 25 years 30 years పిల్లగాడు ఎట్లా జంప్ చేస్తాడు అలా ఎగురు. అమ్మవారు అక్కడ ఆ శక్తి గజ్జె కట్టగానే ఆ పోతురాజుకి ఇస్తుంది శక్తి, అంతే.
ఇక గియ్యాలైతే మన స్టూడియోకి జూనియర్ మంచు మనోజ్ అన్న అయితే వచ్చిండు. ఎందుకంటారా, రేపు సినిమా విడుదలుంది కదా కన్నప్ప, అదే దాని గురించే ముచ్చట చెప్పనీకి వచ్చిండు. ఏం చెప్పిండ్రో ఒకసారి మీరు కూడా చూసేర్రి.
హాయ్ అండి. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు junior Manchu Manoj. Hi sir, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నాను సార్. తిన్నారా మీరు?
తిన్నాను. ఆ వచ్చేటప్పుడు మధ్యలో కాఫీ తాగాను. దాని తర్వాత అదేంటి బ్రెడ్, ఆ బ్రెడ్ తిన్నాను. మీ వాళ్ళు కాఫీ ఇచ్చారు, అది తాగాను. వెళ్ళేటప్పుడు ఆల్ఫా కేఫ్లో బిర్యానీ కూడా తింటాను. ఓకేనా? జస్ట్ కిడ్డింగ్ అమ్మా. <laughs> ఏంటి పిలిచారు? ఎందుకు పిలిచారు?
సార్ నేనా సార్, మీరా యాంకర్?
యాంకర్ నువ్వేగా, కాకపోతే జోష్గా ఉన్నా నేను అంతే.
Okay. Okay.
చెప్పు ఏంటి విషయాలు?
Okay sir. అంటే మీ లైఫ్ ఎలా వెళ్తుంది?
నా లైఫ్ ఎలా అవుతుంది ఇప్పుడు? సాఫీగా ఉంది, హ్యాపీగా ఉంది.
సార్ రీసెంట్‌గా అయితే 'భైరవం' సినిమా చూసాను సార్.
చూస్తున్నారుగా మీరు కూడా.
నిజంగా ఆ స్టైల్ గానీ, మీ పాత్ర గానీ నిజంగా స్టన్నింగ్ ఉండింది సార్.
నిజం చెప్పు, చూసావా సినిమా?
నిజంగా చూసాను సార్.
ఎవరు నచ్చారు నీకు? మా సాయి నచ్చాడా? నా యాక్టింగ్ నచ్చిందా? లేదంటే మా అన్నయ్య నారా రోహిత్ నచ్చిందా?
మీ యాక్టింగ్‌కి పెద్ద ఫ్యాన్ సార్ నేను.
ఇది అసలైన బిస్కెట్ అంటే ఇది. నా యాక్టింగ్కి ఫ్యాన్ అంట. ఇది మాత్రం అసలు నవ్వద్దు. <laughs> జస్ట్ కిడ్డింగ్ అమ్మా, చెప్పు.
నిజంగా సార్. సార్ 'మిరాయి' టీజర్ చూసాను సార్. నిజంగా మీ స్టైల్స్ గానీ, లుక్స్ గానీ నిజంగా స్టన్నింగ్ సార్. ఇంతకుముందు ఈ క్యారెక్టర్ ఎప్పుడైనా చేశారా సార్?
మిరాయిలో ఈ క్యారెక్టర్ చేశాను, అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అలా ఉంటుంది క్యారెక్టర్. ఏంటంటే మంచు మనోజ్లు ఇప్పటిదాకా మీరు ఇలా చూడుతుండ్రు, అలా ఉంటుంది క్యారెక్టర్. చాలా బాగుంటుందమ్మా, చూడండి, ఎంజాయ్ చేయండి సినిమా.
సార్ 'మిరాయి' మూవీలో ఆ లాస్ట్ షాట్ ఉంది కదా సార్. మెల్లగా నడుచుకుంటూ వస్తారు. అసలు ఆ పాత్ర ఎవరిది సార్?
దోశ అప్పుడు చెప్పేస్తారు అలా, నేను అసలు చెప్పను. ఆ క్యారెక్టర్ మాత్రం అసలు చెప్పను. నా క్యారెక్టర్ అడుగు చెప్పేస్తాను. అమ్మో నా క్యారెక్టర్ కూడా చెప్పను. <laughs> అదనమాట.
సార్ కొంచెం పర్సనల్‌గా ఎళ్తాను. ఏమనుకోరు గదా?
చూడమ్మా, మనకు పర్సనల్స్ ఏం ఉండవు, ఏం కావాలంటే అది అడుక్కో, చెప్పేస్తాను.
సార్ రేపు ఏంటో తెలుసా? స్పెషల్ ఏంటో తెలుసా?
నీ బర్త్డే నైట్ కొంపతీసి
కాదు సార్. ఒక పాన్ ఇండియా సినిమా రిలీజ్ అవ్వబోతుంది.
పాన్ ఇండియానా? ఏం నాకు తెలియదమ్మా పాన్ ఇండియా మూవీ ఏంటంటే.
నిజం చెప్పండి సార్, జోక్ చేయకండి.
నిజం చెప్తున్నా, నేను జోక్ చేయను, నేను ఓపెన్గా ఏంటి ఉంటే అదే మాట్లాడతాను. నిజంగా నాకు తెలియదమ్మా. ఏంటి, ఏం cinema?
Okay. Kannappa movie release.
అవునా?
హ్మ్.
ఓ సూపర్. అయితే టీంకి నా బెస్ట్ విషెస్, ఓకేనా? బాగా ఆడాలి సినిమా, బాగా కలెక్షన్స్ రావాలి. ఓకే డన్, ఓకేనా? ఇంకేంటమ్మా?
సార్ మీ అన్నదే కదా సార్ సినిమా. మీ అన్ననే ప్రొడ్యూసర్, మీ అన్ననే హీరో. మీకు తెలియలేదు అంటారేంటి సార్?
అదైతే అవన్నీ నాకు తెలియదమ్మా. అది మా నాన్నగారు ఉన్నారు సినిమాలో, మా ప్రభాస్ ఉన్నాడు, ఖచ్చితంగా సినిమా చూస్తాను. ఇంకేంటి?
మీ సపోర్ట్ ఎలా ఉంటుంది సార్ ఆ సినిమాకి?
నా సపోర్టు అన్ని సినిమాలకి ఎలా ఉంటుందో ఈ సినిమాకి కూడా అలాగే ఉంటుంది. నా సపోర్ట్ ఏముందమ్మా, సినిమా బాగుంటే ఆడుతుంది. ఇప్పుడు ఓం నమ శివాయ, శివుడే ఉంటాడు, శివుడి కోసమే నేను చేస్తానంటే ఆడదు. మనసులో ఉండాలి, సినిమా హిట్ అవుతుందా లేదా, నేను బాగా చేశానా లేదా అని. శివుడు ఏం చేయడు, శివుడు ఏం చేయడు. నిజంగా సినిమా తీస్తే బాగుంటే ఖచ్చితంగా చూస్తారు, సినిమా బాగాలేకపోతే ఎవరు చూడరు. అది సినిమా మీద ఉన్న భక్తి అంటే అంతేనమ్మా. అది శివుడి మీద ఉన్న భక్తి, సినిమా మీద ఉన్న భక్తి అంటే అంతే తప్ప నేనేదో బాగుందంటే ఆ సినిమా బాగుందని, అదే మా అన్నయ్యో మా నాన్నగారు నేను పాజిటివ్ మాట్లాడితే ఆ సినిమా హిట్ అవుతుంది అనుకుంటే నేను చాలా మాట్లాడతాను.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడొచ్చిన సినిమాలల్ల మీకిష్టమైన సినిమా ఏంటి సార్?
నా సినిమానే భైరవం.
ఓకే. మీది కాకుండా ఇంకే సినిమా ఇష్టం?
నాకు అన్ని సినిమాలు, తెలుగు సినిమాలు అంటే నాకు ఇష్టం. ఇప్పుడు మొన్న వచ్చింది కదా కుబేరా, ఆ కుబేరా సినిమా అంటే కూడా నాకు చాలా ఇష్టం. బాగుంది, చాలా బాగా.
ఓకే.
మా నాగభయ్య చాలా బాగా యాక్ట్ చేశాడు. దాని తర్వాత ధనుష్ అన్న యాక్టింగ్ కూడా ఇరగదీశాడు. నాకు బాగా అనిపించింది ఆ సినిమా కూడా.
ఓకే. మీకు ఇష్టమైన హీరో ఎవరు సార్?
నాకు ఇష్టమైన హీరోనా? పెద్ద ప్రశ్న ఇది, ఎవరి పేరు చెప్దాం? ప్రభాస్. ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకెందుకు, మా నాన్నగారే అనుకోండి నా ఇష్టమైన హీరో. నా ఎప్పుడైనా మా నాన్న తర్వాతనే నాకు ఎవరైనా, మా నాన్నగారు అంటే నాకు చాలా ఇష్టం. మా నాన్నగారు దేవుడి తర్వాత మా నాన్నగారు అంటే నాకు చాలా ఇష్టం. మా నాన్నగారు దేవుడు అంతే.
ఓకే. అంటే మీ నాన్నగారు, మీ నాన్నగారు అనేసి అన్నీ చెప్తున్నారు. పర్సనల్‌కెళ్ళిపోతే అసలు మీ మధ్య ఈ డిస్టర్బెన్సెస్ అనేవి ఎందుకొస్తున్నాయి?
డిస్టర్బెన్సెస్ అంటే తెలుసు నీకు ఎవరు, అది స్టార్ట్ చేసింది ఎవరో తెలుసు. పోనీ వాళ్ళు చేస్తున్నారు, ఇంకా పేర్లు ఎందుకమ్మా ఇవన్నీ ఆల్రెడీ అయిపోయింది. ఆ డిస్కషన్స్ అయిపోయాయి, ఆ కొట్లాట్లు అయిపోయాయి, ఏంటంటే జనరేటర్లో చక్కెర పోయడాలు అయిపోయాయి, మా ఇంటికి వచ్చి చేయడాలు అయిపోయాయి. ఇవన్నీ అలర్ట్ చేసింది ఎవడో కూడా మీకు తెలుసు. మళ్ళీ అతని గురించి నేను డిస్కస్ చేసేందుకు, వాళ్ళ సినిమా ఏదో కొన్ని కోట్లు పెట్టారు, సినిమా బాగా ఆడాలి. ఆ సినిమా బాగా ఆడితే ఆ ప్రొడ్యూసర్స్ మా నాన్నగారికి డబ్బులు వస్తాయి, కావాలి చూడాలి. ఎవరు మాత్రం, నేను మాత్రం సినిమా ఆడొద్దని ఎప్పుడు చేయను.
ఎప్పుడూ చూడను. ఒకటే మాట మీద ఉంటాను. సినిమా ఆడాలి, మన తెలుగు సినిమా ఆడాలి, మనం గర్వంగా ఉండాలని మాత్రమే ఆలోచిస్తాను, అంతే అమ్మా. ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య చూస్తున్నాం ఎన్నో ఘటనలు జరుగుతున్నాయి, మొగాళ్ళని చంపేస్తున్నారు. అమ్మో, మిమ్మల్ని చూస్తుంటే కూడా నన్ను భయం వేస్తుంది. <laughs>
సార్ నేను అంత డేంజరస్ ఏం కాదు సార్.
అంటే ఇప్పుడు వాళ్ళు ముగ్గురు కూడా అంత డేంజరస్గా ఏం లేరు, అమాయకంగా పెళ్లి చేస్తున్నారు. ఒక 1 మంత్ అనుకుంటా, అంతే కదా భయ్యా? 1 మంత్కే వేస్తారు. అలా ఉన్నారనమాట. ఇప్పుడు ఆడవాళ్ళు చాలా డేంజర్గా ఉన్నారు. అంటే అందరు ఆడవాళ్ళని కాదు, కొంతమంది ఉన్నారు. అమ్మా తల్లులు, అమ్మవారి తల్లులు, కొంచెం ఎందుకమ్మా అలా అవుతున్నారు? మీ భర్తలమ్మా కొంచెం వదిలేయండి అమ్మా బాబు, అలా చంపొద్దమ్మా. అంటే అంతేనా? ఇంకేమైనా ఉందా?
సార్ మీరు కన్నప్ప సినిమా చూస్తారా సార్?
చూస్తాను, మా నాన్నగారి కోసం చూస్తాను, దాంట్లో తప్పే ఉంది.
ఓకే. మీకు ఇష్టమైన హీరో హీరోయిన్ ఎవరు సార్? హీరో చెప్పేశారు, హీరోయిన్ చెప్పండి సార్.
చెప్పనా? చెప్పనా?
చెప్పండి.
అందరు
లేదు సార్, అందరూ అని తప్పించుకోవద్దు సార్, ఎవరో ఒక్కరు చెప్పండి.
హీరోయిన్లు అంటే సరే ఒక మాట చెప్తాను, సరే ఒక మాట చెప్తాను, ఎవరేమనుకున్నా చెప్తాను, మీరు కూడా ఎవరనుకోద్దు. నా ఇష్టమైన హీరోయిన్ నువ్వే, ఓకేనా?
చాలా నేను హీరోయిన్ కాదండి.
నాకు అందంగా నా కంటికి నువ్వు హీరోయిన్ లాగా కనిపిస్తున్నావు, నువ్వు హీరోయినే, నువ్వు సూపర్గా ఉన్నావు, ఇంకేంటి?
సార్ నేను కాకుండా, సార్ నేను కాకుండా ఎవరు సార్?
మీరు ప్రశ్నలు అడిగారు. ఇంకో యాంకర్లు ఉన్నారా మీ ఆఫీస్లో?
సార్ యాంకర్స్ కాదు సార్, హీరోయిన్స్ అంటున్నా నేను.
అయితే వాళ్ళు హీరోయిన్స్ చెప్పానుగా, ఇంకెవరైనా యాంకర్లు ఉన్నారా?
సార్ చెప్పండి సార్.
నాకు హీరోయిన్ల గురించి, నేను హీరోనే, హీరోయిన్లు ఎవరు ఇష్టం అంటే ఏం చెప్తాను?
ఓకే ఓకే, అది పక్కన పెట్టేస్తే మీతో పాటు నటించిన వాళ్ళలో మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు?
సరే ఒక మాట చెప్తాను. నాతో పాటు నటించిన వాళ్ళు మర్చిపోయాను భయ్యా నేను. ఎవరు నటించారు నాతోనే?
సార్ తప్పించుకోవాలని చూడకండి సార్.
సదా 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 అంటే ఇష్టం. దొంగ దొంగ దిల్లు మన్మధ, ఏంటి గుర్తు రాలేదా? మన్మధ రాజా మన్మధ పాట ఉంది, అదంటే ఇష్టం.
సార్ ఇప్పుడు కన్నప్ప మూవీ తీసుకుంటే, ఒకవేళ కన్నప్ప మూవీలో ప్రభాస్ లేకపోతే అసలు సినిమా పరిస్థితి ఏంటంటారు?
అంటే చాలామంది అనుకుంటున్నారు ఏంటే భయ్య ప్రభాస్ భయ్య కూడా చేస్తేనే ఆడుతుంది సినిమా అని అనుకుంటున్నారు. కాకపోతే ఎందుకమ్మా మనకు అవసరం అవన్నీ? ఇప్పటికే నా మీద మొత్తం ఆరిపోసుకుంటున్నారు, ఇప్పుడు అవసరమా నాకు? సినిమా బాగా ఆడాలి, సినిమా చూడాలి, మన తెలుగు సినిమా కాబట్టి ఆదరించాలి, అంతేనా? ఇంకేం వద్దు, వద్దమ్మా నీ కాంట్రవర్సీకి వద్దండం, నేను వస్తాను.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. సార్ సార్ కూర్చోండి సార్.
ఇక మా పులిగాడైతే రోజు ఏదో ఒక లొల్లి ముంగడేసుకుంటాడు. ఇవాళనైతే వాళ్ళ ఇంట్లో మస్తు పరిచయం చేసిండంట. వాళ్ళ పెళ్ళమైతే నాకు ఒకటే కాల్ చేయబట్టే అసలు ఏం చేస్తున్నాడు మీరు కూడా ఓ పారు చూడుర్రి.
ఇక్కడ ఈడు చచ్చిండు, ఇక్కడ ఆడు కూడా చచ్చిండు. ఎటు పోతుంది అసలు?
నేను హనీమూన్కి రెడీ.
ఏమైతుంది? <laughs> హనీమూనా? సరే పోదాం,
ఎక్కడికి పోదాం? కేరళ వెళ్దామా, ప్యారిస్ వెళ్దామా, కొడైకెనాల్ వెళ్దామా, ఇంకెక్కడికి వెళ్దాము?
కోడికెనాల్ పోదాం. కోడికెనాల్
కొడైకెనాల్ కాదు, కొడైకెనాల్.
ఏదో ఒకటి సరే పోదాం. నువ్వు రెడీ అయినావా?
ఓకే అయితే నేను రెడీ. మరి నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వు.
సరే రెడీ అవుతా.
వేరొక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని భర్తని హనీమూన్కు తీసుకెళ్లి చంపేసిన భార్య.
అబ్బా,
ఏమైంది?
గుండెలు ఏదో నరం లాగినట్టు అయింది కానీ ఇప్పుడు హనీమూన్కి అవసరమా? నాకు సర్ది కూడా అయింది చూడు.
అయ్యో, ఇంట్లో ఉంటే బోర్ వస్తుంది కదా, నీకోసం నేను ఏమైనా చేసుకుని వస్తాను స్పెషల్గా, ఓకేనా?
ఏం చేసుకొస్తావు?
కార్న్ సమోసా ఇష్టంగా చేస్తాను.
అబ్బో
అక్రమ సంబంధం వలలో పడి భర్తకు సమోసాలో విషం కలిపి చంపిన భార్య.
నువ్వు ఇక్కడ రావే, ఇక్కడ రా.
మళ్ళీ ఏమైంది?
ఇంకొంచెం నొప్పి. నువ్వు దూరం దూరం జరుగు, దూరం జరుగు, దూరం జరుగు. అమ్మా,
సరే ఆగు, నీకోసం మంచినీళ్ళు ఏం తీసుకొని వస్తా.
మంచినీళ్ళ మంచినీళ్ళ అల్ల పూసుకున్న విషయం కలిపితే ఏమొద్దు ఏమొద్దు, మంచినీళ్ళు కూడా. నువ్వు దూరం జరుగు, నువ్వు దగ్గర రాకు. అమ్మ దగ్గర.
పిచ్చి, నీకోసం మసాలా చాయ్ అయినా తీసుకొని వస్తాను. చాలా మంచిగా చేసి ఇస్తే తలనొప్పి తగ్గుతుంది, అందుకే నీకు ఇవన్నీ ఆలోచనలు వస్తున్నాయి.
మసాలా చాయ్, మసాలా చాయా మంచిగా ఉంటుందిగా, మంచిగా చేసుకొని రా సరేనా?
చాలా బాగుంటుంది, నేను తీసుకొని వస్తాను.
తొందర రాపో. ఇది ఎక్కడ ఇంకా తెస్తలేదు ఈ అమ్మాయి చాయ్ ఏమంటే.
ఇదిగో ఈ మసాలా టీ తాగు, నీకోసమే చేసా.
మసాలా ఏం కలిపినావు ఇలా?
కలిపాను
ఏయ్ నిజం చెప్పు, ఏం కలిపినావు ఇలా?
టీ బత్తి చాయ్ చక్కెర కలిపిన.
అమ్మ
ఏం కలుపుతాను అందులో? నీళ్లు కొంచెం పాలు కలిపిన, అంతే, ఏం కలపలేదు.
అంతేనా? ఇంకేం కలిపినావు చెప్పు. ఈ అమ్మాయి
ఇంకొకటి కలిపిన, ఇంకొకటి కలిపిన.
నాకు తెలుసు, ఈ అమ్మ మీ ఆడవాళ్ళు అందరూ ఇట్లే పాల్పడతారు ఎప్పుడు చాలు.
అందులో నా ప్రేమ కలిపాంటారా పిచ్చోడా.
ఏమన్నా సరే,
తాగు.
నిజంగా ఏం కలపలేదుగా?
ఏం కలపలేదు, తాగు.
నా మీద ఒట్టు,
నీ మీదొట్టు.
నీ మీద ఒట్టేసుకో.
సరే నా మీదొట్టు, ఏం కలపలేదు, తాగు.
సరే నిజం చెప్పింది,
నిజంగా నేను ఏం కలపలేదు, తాగు. నీకోసం మంచి చాయ్ పెట్టినా, తాగు.
తాగుతున్నా. నిజంగా చెప్పిందో.
అరే పిచ్చోడా, నువ్వు వార్తలలో అవి ఇవి చూసి వైరల్ వీడియోలు చూసి ఇట్లా అనుకుంటున్నా కానీ సమాజంలో అందరు ఆడోళ్ళు అలా ఉండరు. ఎవరు ఒకరిద్దరు చేశారని చెప్పి ప్రతి పెళ్ళాం చేస్తారని కాదు. నేను నీ మీద ప్రేమతో మంచి టీ పెట్టినా తాగేం కాదు.
<laughs> Correct correct. ఈ అమ్మ ఏంది కాలుతుంది?
టీ అన్నాక వేడిగా ఉండదా?
అవును కదా, మర్చిపోయిరా అమ్మ పిచ్చోడు. గొంతు మాటలేస్తుంది.
నీకు మసాలా టీ ఇష్టమని కొంచెం మసాలా ఎక్కువ కలిపి, నీకు ఇష్టం కదా.
కరెక్ట్. చిలిపి. అమ్మ కడుపులో ఏదో కూడా కూడా అంటుంది.
పొద్దు నుంచి ఏం తినలేదు కదా, టీ తాగితే అట్లనే ఉంటది, ఏం కాదు.
అవును కదా, మర్చిపోయారండి అమ్మ పిచ్చోళ్ళు.
మంచిగా ఉన్నది నీ చేతితో ఏం చేసినా మంచిగా ఉంటుంది. నేను నాకేం కావాలి మంచిగా. అబ్బా ఏం కలిపినావు నిజంగా చెప్పే, నువ్వు ఏం కలిపినావు కదా, నాకు తెలుసు అందరు ఆడోళ్ళలాగానే నువ్వు ఉంటావని నాకు తెలుసు. నన్ను చంపుదామని ప్లాన్ చేసా. అబ్బా నేను నాకు తెలుసు నువ్వు చంపుదామని. అమ్మయ్యా నరకంలో ఇక ప్రశాంతంగా ఉండొచ్చు. యమధర్మరాజు ఏడు కనిపిస్తలేడు. ఏందే నువ్వు కూడా చచ్చినావా ఏంది?
నువ్వు చావలేదు, నేను చావలేదు.
అవునా?
ఆ!
ఏం లేదు ఇందు, ఇగో రోజు ఆర్తలలో చూస్తున్నా కదా అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తల్ని చంపుతుర్రని. అగో రోజు నా మైండ్లో గదే తిరుగుతున్నది, ఏం చేయాలో అర్థమైతలేదు. సరే అవునా సరే కానీ అయితమే కానీ మీ అమ్మోళ్ళ ఇంటికి పోతున్నావుగా, ఒకటే ఫోన్ చేసి నన్ను చంపుతుంది నీ పాడు కానీ.
నేను అట్లా కాదు. వారం కిందటే కదా పోయొచ్చింది.
ఏం కాదు నువ్వు మళ్ళా పో,
అరే నువ్వు నేను లేకపోతే నువ్వు ఉండలేవు కదా.
దూరం ఉండు, నువ్వు పో, బట్టలు చదువుకోపో.
సరే ఆగు సర్దుకుంటా.
అమ్మా బట్టలల్లో మళ్ళా షాకుతో పెట్టి చంపితే, ఏయ్ నువ్వు ఆ బట్టల కాడికి పోకు, బట్టల కాడికి పోతంటే పోతా అంతే.
మరి నేను ఇట్లనే పోవాలా?
ఎటన్నా పోవాలంటే పో, ఏం కాదు మంచిగానే ఉన్నాయిగా కొత్త బట్టలే.
సరే సరే రా, ఆటో అన్న ఎక్కిచ్చేసొద్దు.
సరే. అమ్మో మళ్ళా నన్ను ఆటోలో తొక్కి చంపితే నేను రాను, వేరే ఏమో ఏమో ఉంటాయిగా బుక్ చేసుకో, బుక్ చేసుకొని పో.
సరే జాగ్రత్తగా ఉండు మరి.
జాగ్రత్త, నువ్వు పోతా నేను జాగ్రత్త పో. అమ్మయ్యా ఇప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు. ఇక మళ్ళా వారం రోజులు అయితే వస్తుంది ఇది. ఏడికన్నా దూరం పోవాలి, పోతా. ఏడికి పోదాము? ఏడికి ఒకటారికి పోతా. ఫస్ట్ ఈ ఇంట్లో ఉండొద్దు అసలు.
ఇక గివ్వన్నట్టు ఇయాలటి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి BRK news, తెలుగోడి సత్తా మళ్ళా రేపత్తా.